అత్తగారు ఎంత ప్రేమపడినా కూడా కోడలికి మనస్సుకి ఎక్కకుండా ఉండుగా కానీ శాపం పెట్టాడు. అక్కడ మనకి ధర్మవ్యాధుడు అలా జరిగింది. ఇగో ఇలాంటి పరిస్థితే ఇక్కడుంది. పాపం ఏం తింటామని అడిగితే పేలపిండి గట్రా అన్నట్టు ఈయన పాపము. అంటే ఒక్కోసారి పదార్థముల వల్ల మన మనసులు ఎలా మారతాయి చెప్పడానికి. అనగానే ఋషి ఏమన్నాడు తెలుసా, ఇదేమిటయ్యా ఇలాంటివి తిని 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 నాకు జవ చచ్చిపోయింది, నాలుగు రుచి చచ్చిపోయింది, నాకు ఎలా కావాలో తెలుసునా, ఎవలు అన్నావు కదా, వాటితోటే జంతికలు, చక్కిలాలు, పెరుగు వంటకాలు, ఓ పెద్ద లిస్ట్ చెప్పాడు, 2 శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. చక్కిలాలట, పెరుగు వంటకాలుట, ఇంకా రకరకాల పదార్థాలు, 24 పదార్థాలు చెప్పాడు. ఈ ఎవలతోటే చేయమన్నాడు. ఇప్పుడు కూడా మనం అంతే కదా, బంగాళాదుంపతో 30 రకాలు, ఆలుగడ్డతో 20 రకాలను చేసేస్తుంటారు కార్యక్రమాల్లోనూ. అది అప్పటి నుంచి ఉంది. అంచేత ఎవలతోటి చేసినవి ఇన్ని ఉండాలన్నట్ట అనేసరికి మళ్ళీ అడిగారు, ఏమండి ఋషివి కదా, ఈ రుచులేమిటి, ఈ గోల ఏమిటి, ఈ పద్ధతి ఏమిటి, మర్యాద ఏమన్నా ఉందా అని అడగలే. ఏమో ఎందుకు అడిగాడో మహానుభావుడు, ఏ ఉద్దేశంతో అన్నాడో అనుకున్నాడు. ఈ నిదాఘుని భార్య వండి పెట్టింది, మహారాణి స్వయంగా వంట చేసింది. ఆ వంట చేసే ముందు రాజుగారు ఏం పిలిచారో తెలుసునా? హే హే శాలిని అని పిలిచాట భార్యని. మహారాణిని పిలవలే, శాలిని అని పిలిచాట. శాలిని అంటే రెండు అర్థాలున్నాయి. గృహము శాల అన్నది, శాలకి అధిపతి ఆవిడ గనక శాలిని ఈ పేరు పెట్టుకుంటారు చాలామంది. అలాగే ఆవిడ అడుగు పెట్టిన తర్వాత ధనధాన్యాదులు పెరిగాయి గనక శాల అంటే అర్థం పంట పొలం అని కూడా అర్థం ఉంది. అంచేత శాలిని అని చెప్పి, అంటే ఏమయ్యా ఇలా పిలుస్తున్నావు, ఆవిడికి పేరు లేదా ఏమిటి, పేరు పెట్టే పిలవచ్చు కదా అంటే, శాస్త్రం చెప్పిన పద్ధతి ఏమిటో తెలుసునా? కొందరిని పేరు పెట్టి ప్రత్యక్షంగా పిలవకూడదు. ఆత్మనామ గురోర్నామ శిష్యచ అనపత్యశ అపత్యశ, తర్వాత భార్యని కూడా వీళ్ళ పేర్లు పెట్టి పిలవకూడదని శాస్త్రము. నీ పేరు ఏమిటి అంటే నా పేరు ఫలానా అని చెప్పకూడదని నియమము. నన్ను ఫలానా అంటారు అని చెప్పాలి, ముద్దు పేరు లేదా వేరే పేరు చెప్పాలి. ఆత్మనామ ఇది చెప్పాలి మనము. అంచేతే పూర్వకాలంలో ఆ పేరు ఒకసారి ఉన్న పేరు చెప్పినట్టు చేతబడి కూడా చేసే లక్షణం ఉంటుంది. అందుకని తన పేరు తిన్నగా చెప్పడానికి వీల్లేదు. మనం చూస్తున్నాం చాలా చోట్ల, ఏదో లింగయ్య గారు జగన్నాథం, ఊరు పోయిన వెంకయ్య గారు ఏదో వెంకట్రాముడు, ఇలా పేర్లు ఎందుకు పెట్టారు వాళ్ళు అంటే పెద్దల ద్వారా పేరు తెలవాలి. దానికోసం ఆత్మనామ గురోర్నామ, గురువుగారి పేరు ఉంటుంది, ఆ పేరు ఎప్పుడూ చెప్పకూడదు. గురువుగారి పేరు ఎలా చెప్పాలి? ఫలానా వారండి, ఫలానా ఊళ్ళో ఉంటారు, ఫలానా శాస్త్రం చదివిన వారు, ఇలా చెప్పాలి వాళ్ళ గురించి. ఆత్మనామ గురోర్నామ పెద్ద కొడుకు పేరు కూడా చెప్పడానికి వీల్లేదు. అందుకనే మన ఇళ్లల్లోనూ ఆ పేరు పెట్టి పిలుస్తారు. అదేదో ఈ మధ్య ఎవడో పాపం అదో కొత్తగా పిలుస్తున్నా అనుకున్నాడు. పెద్దోడా చిన్నాడా అంటే అల్లాని కాదు, ఆ పేరు పిలవకుండా పెద్దాడా అబ్బాయి అంటారు. పెద్దాడా కూడా కాదు, అబ్బాయిని పిలుస్తారు. అంటే ఇంట్లో ఐదుగురు అబ్బాయిలు ఉన్నా ఎవడు పలకాలి? పెద్దవాడే పలకాలి. అల్లా పేరుంది. అలాగే భార్య పేరు కూడా ప్రత్యక్షంగా పలకడానికి వీల్లేదు. కాబట్టే మన వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్నావా అని పిలుస్తారు. ఉన్నావా అంటే పని మనిషి కూడా ఉండొచ్చు కదా, ఎవరిని పిలిచినట్టు, దాని అర్థం అది కాదు. అలాగే స్కృపణశ్చ, పరమ దుర్మార్గుడి పేరు కూడా పైకనడానికి వీల్లేదు. అదనమాట లక్షణం అది. అంచేత రావణాసురుడి పేరు ఎక్కడా పలకలేదు, మరొకటి పేరు పలకలేదు, రాక్షసరాజా అంతే, అలాగే ఉండాలి. కాబట్టి అలాగే ఈయన కూడా మహారాజు గారు భార్యని పిలిచేటప్పుడు హే హే శాలిని అని పిలిచాడు. అచ్చిందాకా ఉండి సా పత్ని మృష్ణమన్నం ద్విజస్య యత్ ప్రసాదితవతి తజ్జై భర్తు వచన గౌరవాత్. విష్ణు పురాణంలో మధ్య మధ్యలో పరాశర మహర్షి జోకులు కూడా వేస్తుంటాడండి. కాకపోతే చూసుకోవాలి మనం వచ్చిన గొడవది, అది జోక్ అవునా కాదా అన్నది ఒక్కసారి తత్వం చూస్తే తెలుస్తుంది. ఆవిడ మహారాణి కదా, వంట చేయమంటాడు దుర్మార్గుడు, కోపం రాదుటండి, నేను వంటదాన్నే అందావిడ. వచన గౌరవాత్ భర్తు వచన గౌరవాత్. గురువు గారేమో నాకు రకరకాల పదార్థాలు కావాలని ఆయన అడిగాడు. ఋషి జీవచాపల్యం చంపుకోలేదు. అలాంటి ఆయనకి వండి పెట్టమని భర్త గారు అడుగుతున్నారు. ఇదేదో కారణం.